కృష్ణుడు నెమలికలను తలపై ఎందుకు ధరిస్తాడో మీకు తెలుసా? రామాయణంలో వనవాస సమయంలో సీతాదేవికి దాహం వేసినప్పుడు రాముడు చుట్టూ చూస్తూ నీళ్లను వెతుకుతాడు. కానీ ఎటు చూసినా అడవి తప్ప ఏమీ కనపడదు. ఏమి చేయాలో తెలియక రాముడు ధ్యానంలో కూర్చొని ఇలా జపం చేస్తాడు. ఓ అడవి దేవుళ్ళారా, దగ్గరలో ఎక్కడ నీళ్లు ఉన్నాయో అక్కడికి నాకు దారి చూపించండి అని అడుగుతాడు. అప్పుడు ఒక నెమలి అక్కడకు వచ్చి రాముడితో ఇలా అంటుంది, నా వెనకాలే రండి, ఈ ప్రక్కన ఒక పెద్ద నది ఉంది, నేను మీకు దారి చూపిస్తాను అని చెబుతుంది. కానీ ఈ మార్గం చాలా కష్టంగా ఉంటుంది. ఒకసారి కన్ను మూసి తెరిసే లోపే నేను ఎటువైపు వెళ్తున్నానో మీరు కనుక్కోలేరు. అందుకే నేను కొద్ది కొద్ది దూరంలో నా ఈకలను వదులుతాను, మీరు వాటిని అనుసరిస్తూ నా వెనకాలే రండి అంటుంది. నెమలి ఎప్పుడు తన ఈకలను తన కోసం వదలదు. అలా నెమలి తన ఈకలను వదిలేసిందంటే అది త్వరలోనే చనిపోతుందని అర్థం. అలా రాముడికి దారి చూపించి నెమలి నీళ్ల దగ్గరకు చేరుకోగానే అక్కడే క్రింద పడి చనిపోతుంది. దానికి శ్రీరాముడు చాలా బాధపడుతూ ఆ నెమలితో, నీవు నా కోసం ప్రాణత్యాగం చేశావు కదా, నీ రుణాన్ని ఎప్పటికైనా తీర్చుకుంటాను అని మాట ఇస్తాడు. అలా ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడిగా జన్మించి ఒకప్పుడు రాముడిగా తాను ఇచ్చిన మాటను శ్రీకృష్ణుడిగా తీర్చుకుంటాడు.
Please like our video and subscribe our channel for more videos.